నమస్కారం. కిమ్స్ హాస్పిటల్ సికింద్రాబాద్ సుఖీభవకు స్వాగతం. ఈరోజు సుఖీభవలో ఆహారంతో వృద్ధాప్యం వాయిదా, టీకాతో గర్భసంచి ముఖద్వార క్యాన్సర్కు చెక్, సుఖనిద్ర కోసం ఏం చేయాలి, చక్కెర తింటే షుగర్ జబ్బు వస్తుందా, ఇంకా సమస్య సలహా, హెల్త్ టిప్. చర్మం సాగిపోయి ముడతలు కనిపించడం మొదలైనప్పుడు అప్పుడే ముసలివాళ్లమైపోతున్నామా అనే బెంగ పట్టుకుంటుంది. వయసు పైబడినా ఇప్పుడప్పుడే వృద్ధాప్య ఛాయలు కనిపించకూడదని కోరుకుంటాం. క్రీమ్లు, లోషన్లు, లైపోలు, సర్జరీలు ఇలా అన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తాం. అయితే ఇన్ని ప్రయాసలు అవసరం లేదని సింపుల్గా రోజువారీ ఆహారంలో ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా వృద్ధాప్య ఛాయల్ని చాలా కాలం పాటు వాయిదా వేయొచ్చని చెబుతారు డాక్టర్లు. వృద్ధాప్యాన్ని వాయిదా వేసే ఆహార నియమాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
మనం ఎంత వద్దనుకున్నా వయసుతో పాటే వృద్ధాప్య ఛాయలు వచ్చేస్తూ ఉంటాయి. చర్మం సాగిపోయి ముడతలు పడుతుంటుంది. జుట్టు తెల్లగా నెరిసిపోతుంటుంది. అరవైలోనూ ఇరవైలా కనిపించాలనుకునే ఈ రోజుల్లో మరి ఈ వృద్ధాప్య ఛాయల్ని మనస్ఫూర్తిగా అంగీకరించడం ఎవరికైనా కాస్త కష్టంగానే ఉంటుంది. వృద్ధాప్య ఛాయల్ని తగ్గించుకునే అన్ని మార్గాలను ప్రయత్నిస్తారు. అది సహజం కూడా. అయితే రోజువారీ ఆహారంలో కొన్ని ప్రత్యేకమైన జాగ్రత్తలను తీసుకోవడం ద్వారా వృద్ధాప్య ఛాయలు త్వరగా మొదలవకుండా చూసుకోవచ్చని చెబుతారు పోషకాహార నిపుణులు.
యాంటీ ఏజింగ్ అంటే మనం ఏజ్ కూడా రివర్స్ చేసే విధంగా ఒక ఫిఫ్టీ సిక్స్టీ ఇయర్స్లో కూడా కొంచెం ఫిజికల్గాను మెంటల్గాను యూత్ఫుల్గా మనం బిహేవ్ చేయడానికి కానీ మనం ఫీల్ అవ్వడానికి కానీ హెల్ప్ చేసే ఒక రకమైన డయట్ ఉందా అంటే డెఫినెట్గా మనం కనుక థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్ ఆ ప్రాంతంలోనే మనము హెల్త్ గురించి ముఖ్యంగా లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ అయిన ఎక్సర్సైజు, డయట్ వీటి గురించి మనం బాగా శ్రద్ధ వహిస్తే ఖచ్చితంగా మనము ఈ యాంటీ ఏజింగ్ యాంటీ ఏజింగ్ అనేది మనం ఏజ్ని కొంచెం డిఫై చేయొచ్చు. అంటే ఇప్పుడు ఎలాంటి డయట్ తీసుకోవాలి అంటే ఇప్పుడు లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ అనగానే మనకు ఫస్ట్ వచ్చేది డయట్, తర్వాత ఎక్సర్సైజు, ఇంకా కొన్ని అలవాట్లు. అలవాట్లు అంటే ఇప్పుడు మగవాళ్ళు అనేసరికి సిగరెట్ స్మోకింగ్ కానివ్వండి, ఆల్కహాల్ వల్ల కూడా మనకు కొద్దిగా ఏజింగ్ ఎఫెక్ట్స్ తొందరగా వస్తూ ఉంటాయి. ఎక్కువగా కాఫీ టీలు తాగడము ఇలాంటివి కూడా యాంటీ ఏజింగ్గా పనిచేస్తూ ఉంటుంది. అంటే ఏజ్ త్వరగా యాంటీ ఏజింగ్కి విరుద్ధంగా పనిచేస్తూ ఉంటుంది. సో ఇప్పుడు ఎలాంటి డయట్ తీసుకుంటే మనము కొద్దిగా యూత్ఫుల్గా కనిపించడమే కాకుండా ఎనర్జెటిక్గా ఫీల్ అవ్వడం, చాలా చాలా ఇంపార్టెంట్. మ్యాక్రోబయోటిక్ డయట్ అని ఒక డయట్ ఉంది. సో ఈ మ్యాక్రోబయోటిక్ డయట్ అంటే ఏంటి? మ్యాక్రోబయోటిక్ డయట్ అంటే ఏది కూడా చెట్ల మీద చెట్ల మీద అంటే ట్రీస్ మీద గ్రో అయ్యేవి, ధాన్యాలు కానివ్వండి, బియ్యపు గింజలు కానివ్వండి, ఆ రకమైన చిరుధాన్యాలు, లేకపోతే పల్సెస్ పప్పు ధాన్యాలు కానివ్వండి, అలాగే పళ్ళు, కాయగూరలు ఇలాంటివి ఎక్కువ తీసుకుంటే మ్యాక్రోబయోటిక్ డయట్లో అవే స్పెసిఫై చేస్తుంది. అలాంటివి ఎక్కువ తీసుకుంటే మనం చక్కగా మెయింటైన్ చేయగలము. చక్కటి ఉదాహరణ ఏంటంటే ఇప్పుడు యాపిల్ తీసుకోండి. యాపిల్ కోసి ముక్కలు ముక్కలుగా కట్ చేసుకుని తినడం కంటే కూడా కొరికి తినడం బెటర్, చ చక్కగా వాష్ చేసుకొని. అదేవిధంగా రైస్ కూడా, రైస్ మనం ఎలా దాన్ని తీసుకొని ఎక్కువ ప్రాసెసింగ్ రీఫైనింగ్ లేకుండా బ్రౌన్ రైస్ తీసుకుంటే అప్పుడు మనకు అది యాంటీ ఏజింగ్ కింద పనిచేస్తుంది.
మనం తినే ఆహారమే మన ఆరోగ్యాన్ని నిర్ణయిస్తుంది. మనకు ఏ ఆహారం అవసరమో క్రమేపీ దానికి దూరంగా వెళ్ళిపోతున్నాం. మన రోజువారీ ఆహారంలో ఇప్పుడు పేర్లు కూడా తెలియని కొత్త కొత్త ఆహారాలు వచ్చి చేరుతున్నాయి. శరీరం వ్యాధిగ్రస్తం కావడానికి, వృద్ధాప్య ఛాయలు ముందుగానే మొదలవడానికి గాడి తప్పిన ఆహారము ఒక కారణమే. రోజువారీ ఆహారంలో వెల్లుల్లి, క్యాబేజీ వంటి కొన్ని రకాల ఆహార పదార్థాల్ని, యాంటాక్సిడెంట్లు పుష్కలంగా లభించే సిట్రస్ పండ్లను ఒక భాగంగా చేసుకోవాలి. ముఖ్యంగా యాంటాక్సిడెంట్ పోషకాలకు వృద్ధాప్య ఛాయల్ని నివారించే గుణం ఉన్నట్లు నిపుణులు చెబుతారు.
సాధారణంగానే నలభై పైపడ్డ వాళ్ళకి కొన్ని రకమైన విటమిన్ బి లోపాలు కనిపిస్తూ ఉంటుంది. సో ఈ విటమిన్ బి లోపాలు, అలాగే అయన్ తక్కువ అవ్వడం, రక్తహీనత రాకుండా ఉండడం, రక్తహీనత వలన అలా లింక్ ఉంటుంది, ఒకదానికి ఒకదానికి లింక్. సో ఈ లింకేజెస్ అన్ని బ్రేక్ చేయాలి అంటే హోల్సమ్ డైట్ తీసుకోవాలి. విటమిన్ ఏ తక్కువ అవ్వడము, విటమిన్ సి తక్కువ అవ్వడము, ఈ విటమిన్స్ ఈ మినరల్స్ డెఫిషియన్సీ అనేది ఎక్కువగా కూడా మనకు కొంచెం వయసు పైబడంగా పడంగా కనిపిస్తూ ఉంటుంది. అప్ హిల్ అంటే గ్రోత్ అనేది ఎప్పుడు కూడా మనకు ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్ వరకు కనిపిస్తే బాడీలో యాక్చువల్గా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు ఉంటే అది స్టేబుల్గా ఒక థర్టీ ఫైవ్ ఫార్టీ వరకు మెయింటైన్ అవుతే తర్వాత మనకి గ్రోత్ అనేది ఎప్పుడు కూడా కింద కనిపిస్తూ ఉంటుంది, అంటే డౌన్ హిల్లో ఉంటుందన్నమాట. గ్రోత్ ఫేస్ అయిపోయి రివర్స్లో బాడీ పనిచేస్తూ ఉంటుంది కాబట్టి ఆ సమయంలో మనం డయట్ ఇలాంటివి తీసుకుంటే చాలా బాగా పనిచేస్తుంది. ఇది యాంటీ ఏజింగ్. పిడికడంత డ్రై ఫ్రూట్స్ తీసుకున్నా మంచిదే. ఇవన్నీ కూడా కుకింగ్ కూడా ఎలా ఉండాలి అంటే సింపుల్గా, సులభంగా డైజెస్ట్ చేసుకునే విధంగా ఉండాలి. ఎక్కువ హంగామా లేకుండా, ఎక్కువగా ప్రాసెస్ చేసేసి ప్రాసెస్డ్ వైట్ ఫుడ్ తినకుండా, దాంట్లో చక్కెర యాడ్ చేయకుండా, సాల్ట్ యాడ్ చేయకుండా తీసుకుంటే అదే మనకి anti ageing diet.
Vitamin E, దీన్ని యాంటీ ఏజింగ్ విటమిన్గా చెబుతారు నిపుణులు. ఈ విటమిన్ చర్మాన్ని నిత్యనూతనంగా ఉంచుతుంది. ఒంట్లో మంచి కొలెస్ట్రాల్ని పెంచడం ద్వారా శరీరాన్ని కూడా చక్కటి ఆరోగ్యంతో ఉంచుతుంది. సన్ఫ్లవర్, ఆలివ్ వంటి గింజ ధాన్యాల్లో విటమిన్ ఇ సమృద్ధిగా లభిస్తుంది. ఆహారంలో వీటిని తరచుగా తీసుకోవాలి. క్యాబేజీ, కాలీఫ్లవర్, వెల్లుల్లి, అల్లం, సోయా పదార్థాలకు వృద్ధాప్య ఛాయల్ని నివారించే గుణం ఉన్నట్లు చాలా పరిశోధనలు చెబుతున్నాయి.
వీటితో పాటు రోజు మొత్తంలో నీటిని సాధ్యమైనంత ఎక్కువగా తాగడం, నీటి శాతం ఎక్కువగా ఉండే పుచ్చకాయ లాంటి పండ్లను తరచుగా తీసుకోవడం, ఇవన్నీ వృద్ధాప్య ఛాయల్ని చాలా వరకు నివారిస్తాయి.
ఎప్పుడు కూడా ఎవరికైనా లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ ఎప్పుడు వస్తాయి అంటే వాళ్ళు ఈ బ్యాడ్ హ్యాబిట్స్కి లోను కాకుండా ఎక్కువ తీసుకోకుండా ఉంటే అది ఒక మెయిన్ థింగ్. ఇంకొకటి నాన్ వెజిటేరియన్ ఫుడ్స్ కూడా, అందులో ఐరన్ ఎక్కువ ఉన్న, ఈ మినరల్స్ విటమిన్స్ ఎక్కువ ఉంటే కూడా ఎక్కువగా నాన్ వెజ్ తినేవాళ్ళు, ఇష్టపడే వాళ్ళు, రోజు నాన్ వెజ్ తీసుకోవాలనుకునే వాళ్ళకి కూడా అది రివర్స్లో పనిచేస్తూ ఉంటుంది. వాళ్ళకి ఎక్కువగా రింకిల్స్ రావడము అలాంటివి కూడా మనం ఎక్కువ చూస్తూ ఉంటాము. సో వరల్డ్ ఓవర్ ఒక రీసెర్చ్ చేసి స్టడీ చేసి ప్రూవ్ చేసిన విషయాలు ఏంటంటే, ఫస్ట్ థింగ్ మన human digestive system vegetarian food జీర్ణించుకోవడానికి నిర్ణయించబడింది. సో ఎంత దగ్గరగా ఎంత ఫ్రీక్వెంట్గా మనం వెజిటేరియన్ ఫుడ్ తీసుకుంటే మనకు అంత మంచిది. ఏ వేలో అంటే బోత్ యాంటీ ఏజింగ్ వేలో, ఒక హెల్తీ వేలో, ప్లస్ అన్నీ మెంటల్గా కానీ ఫిజికల్గా కానీ లుక్స్ అందం వైపు కూడా చూసుకుంటే కూడా వీటన్నిటికి కూడా రింకిల్స్ ఎక్కువ రాకుండా చూసుకోవడము, స్కిన్ చక్కగా ఉండడము, గ్లో అవ్వడానికి వీటన్నిటి కూడా కారణము మనం ఈ మ్యాక్రోబయోటిక్ డైట్ అనే డైట్ ఫాలో అవుతే చాలా బాగుంటుంది.
వృద్ధాప్య ఛాయల్ని ఆలస్యం చేసేందుకు ఆహార నియమాలతో పాటు జీవన శైలిలోనూ కొన్ని ప్రత్యేకమైన జాగ్రత్తల్ని తీసుకోవాలి. చర్మాన్ని తరచూ నీళ్లతో శుభ్రం చేయకూడదు. తరచూ నీళ్లతో శుభ్రం చేయడం మూలంగా చర్మంపై తేమ ఆరిపోయి ముడతలు మొదలవుతాయి. చర్మంపై తేమని తగ్గించే సబ్బులు, డిటర్జెంట్లను వాడకూడదు. ముప్పై ఏళ్ల తర్వాత చర్మానికి తేమను పెంచే మాయిశ్చరైజింగ్ క్రీములు, లోషన్లను తరచుగా పట్టిస్తుండాలి. యాంటాక్సిడెంట్లు పుష్కలంగా లభించే ఆహారాలను ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. ఈ జాగ్రత్తలు చర్మాన్ని నిత్యనూతనంగా నవయవ్వనంతో ఉంచుతాయి.